అందరికీ స్వాగతం, శుభోదయం. ఈరోజు మీ అందరికీ వరలక్ష్మి పూజను మేము ఎలా చేసుకున్నామో చూపిద్దామనుకుంటున్నాను. మా ఇంటిలోని పూల అలంకరణ, అమ్మవారి అలంకరణ అంతటినీ చూపిద్దామనుకుంటున్నా. ఈ పూజను ఎందుకు చేసుకోవాలో కూడా మీ అందరికీ చెబుదాము, చూపిద్దామనుకుంటున్నాను. మేము పూజ కోసము ముందు రోజే గుడిమల్కాపూరు పూల మార్కెట్కి వెళ్ళి పూలను తెచ్చుకున్నాం. మీరందరూ కూడా మార్కెట్ని చూడండి. హోల్సేల్ ధరలో తక్కువ రేట్లో మనందరికీ ఇక్కడ దొరుకుతాయి. మీకు ఎప్పుడైనా కావాల్సిన తెచ్చుకోవచ్చు. అన్ని రకాల పువ్వులు, డెకరేషను ఫ్లవర్స్ అన్నీ దొరుకుతాయి ఇక్కడ. మీకు అడ్రస్ కావాలంటే ముందు వీడియోలో కూడా చూడవచ్చు. ముందుగా బౌల్లో వాటర్ నింపి ఫ్లవర్స్తో నింపాము. ఇదిగోనండి మేము తెచ్చుకున్న ఫ్లవర్స్. లిల్లీలు, గులాబీలు, చామంతులు. చామంతుల్లో కూడా డిఫరెంట్ కలర్స్ కూడా తెచ్చుకున్నామండి. బంతి పూలు కూడా తెచ్చుకున్నాం. లక్ష్మీదేవికి ఎంతో ప్రీతిపాత్రమైన తామర పువ్వులను కూడా తెచ్చుకున్నామండి. ఇలా డెకరేషన్ ఫ్లవర్స్ని కూడా తెచ్చుకున్నాం. ఇక మా అలంకరణ చూద్దురు రండి. బంతి లిల్లీల మాలలతోటి వెనకాల డెకరేషన్ చేశాం. అమ్మవారికి ఇలా చీరను కట్టి అలంకరించాము. వస్తువులను వేశాము. అమ్మవారికి ఇరువైపులా తామర పూలను అలంకరి అలంకరించాము. ఇంకా ఈ పూజ ఎందుకు చేసుకోవాలో, ఎలా చేసుకోవాలో కూడా చూద్దాం రండి. ముందుగా షోడశోపచార పూజ, గణపతి పూజ చేసుకున్న తర్వాత ఈ వరలక్ష్మి పూజను చేసుకోవాలను. ఈ వరలక్ష్మి పూజను మనము సకల సౌభాగ్యాలు కలగాలని, సుఖ సంతోషాలతో ఉండాలని చేసుకుంటాము. వరలక్ష్మి వ్రత కథ విధానం చూద్దాం రండి. శౌనకాది మహర్షులను ఉద్దేశించి సూతుడు ఇట్లు చెప్పుచున్నాడు. మునులారా, స్త్రీలకు సౌభాగ్యదాయకమైన వ్రతమును ఒక దానిని శివుడు పార్వతికి తెలియచెప్పెను. లోకోపకారమునకై దానిని మీకు వివరముగా వివరిస్తాను, శ్రద్ధగా వినదాల్సిందన్నారు. పూర్వం శివుడు ఒక భస్మసింహాసనంపై కూర్చుని ఉండగా ఇంద్రాది ఇతర దిక్పాలకులు నారద మహర్షి శృతి స్తోత్రములతో పరమేశ్వరుణ్ణి కీర్తిస్తున్నారు. ఆ మహత్తర ఆనంద సమయంలో పార్వతీదేవి పరమేశ్వరుని ఉద్దేశించి, నాథ, స్త్రీలు సర్వసౌఖ్యములు పొంది పుత్ర పౌత్రాభివృద్ధికి ధరించుటకు తగిన వ్రతమునొక దానిని ఆనతీయవలసినదని అడిగినది. అందుకు ఆ త్రినేత్రుడు మిక్కిలి ఆనందించిన వాడై, దేవి, నీవు కోరిన విధంగా స్త్రీలను ఉద్ధరించు వ్రతమొకటున్నది. అది వరలక్ష్మి వ్రతం. దానిని విధి విధానం వివరిస్తాను విను. శ్రావణ మాసంలో పౌర్ణమి రోజుకు ముందు వచ్చే శుక్రవారం నాడు ఈ వ్రతమును చేయవలనని పరమేశ్వరుడు పార్వతీకి చెప్పెను. పార్వతీదేవి, దేవా, ఈ వరలక్ష్మి వ్రతమునకు ఆదిదేవతగా ఎవరిని చేసిరి? ఈ వ్రతమును చేయవలసిన విధానమును తెలియజెప్పమని పార్వతి అడిగింది. కాత్యాయని, ఈ వరలక్ష్మి వ్రతమును వివరముగా చెబుతాను, భక్తి శ్రద్ధలతో విను. పూర్వకాలంలో మగధ దేశములో కుండినము అనబడు పట్టణం ఒకటి ఉండేది. ఆ పట్టణం బంగారు కుడ్యములతో రమణీయంగా ఉండేది. ఆ పట్టణంలో చారుమతి అనబడి ఒక బ్రాహ్మణ స్త్రీ ఉండేది. ఆమె మిగుల సుగుణవతి, విధేయతలు, భక్తి గౌరవాలు గల యోగ్యురాలు. వరలక్ష్మీదేవి ఒకనాటి రాత్రి సమయమున చారుమతికి కలలో కనిపించి, ఓ చారుమతి, నీయందు అనుగ్రహం కలిగినది. ఈ శ్రావణ పౌర్ణమి నాటికి ముందు వచ్చే శుక్రవారం నన్ను పూజించుము, నీవు కోరిన వరాలను కానుకలను ఇచ్చేదనని చెప్పి అంతరార్థమయ్య. చారుమతి అత్యంత ఆనందమును పొంది, ఏ జనని, నీ కృపాకటాక్షములు కలిగిన వారు ధన్యులు, వారు సంపన్నులుగా విద్యావంతులుగా అయ్యెదరు. ఓ పావని, నా పూర్వజన్మ సుకృతం వల్ల నీ పాదదర్శనము నాకు కలిగినది అని పరిపరి విధాల వరలక్ష్మిని స్తుతించింది. చారుమతి నిద్రలేచిన వెంటనే అదంతా కలగా గుర్తించి తన కలను భర్తకు అత్తమామలకు వివరించింది. వారందరూ ఆనందించి చారుమతిని వరలక్ష్మి వ్రతమును చేసుకోమని కోరిరి. ఆ ఊరిలోని స్త్రీలందరూ చారుమతి కలను గురించి విన్నవారే పౌర్ణమి ముందు రాబోయే శ్రావణ శుక్రవారం కోసము ఎదురు చూస్తున్నారు. శ్రావణ శుక్రవారం రోజున చారుమతి గ్రామంలోని స్త్రీలు ఉదయాన్నే లేచి తలార స్నానం చేసి పట్టు వస్త్రాలు ధరించి అందరూ చారుమతి గృహానికి చేరుకున్నారు. ఆమె గృహంలో మండపం ఏర్పరిచి ఆ మండపంపై బియ్యం పోసి పంచపల్లవాలు రావి, జువ్వి, మర్రి, మామిడి, ఉత్తరణి మొదలగు పల్లవములచే కలశము ఏర్పాటు చేసి వరలక్ష్మీదేవిని సంకల్ప విధులతో సర్వమాంగళ్య మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే అని ఆహ్వానించి ప్రతిష్ఠించుకున్నారు. అమ్మవారిని షోడశోపచారాలతో పూజించారు. భక్ష్యభోజ్యాలను నివేదించారు. తొమ్మిది పోగు తోరణమును చేతికి కట్టుకున్నారు. ప్రదక్షిణ నమస్కారాలు చేశారు. చారుమతి యొక్క వరలక్ష్మీ వ్రత ఫలితముగా ఇతర స్త్రీల యొక్క ఇళ్లు ధన కనక వస్తు వాహనాలతో నిండిపోయాయి. ఆయా స్త్రీల ఇళ్ల నుండి గజ తురగ రథవాహనములు వచ్చి వారిని ఇళ్లకు తీసుకువెళ్లాయి. వారంతా మార్గ వారంతా ప్రతి సంవత్సరము వరలక్ష్మి వ్రతమును చేసి సకల సౌభాగ్యాలతో సిరి సంపదలతో ఒక జీవనము గడిపి అనంతరం ముక్తిని పొందారు. ఈ విధంగా మేము కూడా పూజను జరుపుకున్నాం. సువర్ణ పుష్పాలు, చిట్టి గాజులు, తామర గింజలు, గోమతి చక్రాలు, గురువింద గింజలతో కూడా పూజ చేసుకున్నాం. ఇంకా తొమ్మిది రకాల నైవేద్యాలతో అమ్మవారికి నివేదన చేశాం. ఆ నైవేద్యాలు పాయసము, ఉండ్రాళ్ళు, పులిహోర, దద్దోజనము, వడలు, పూర్ణాలు, బొబ్బట్లు, గారెలు, శనగలను నివేదన చేశాం. మీ అందరికీ మా వీడియో నచ్చినట్లయితే like, share and subscribe my.